బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే, బంగారు తల్లివి నీవే రతనాల రాశివి నీవే, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపిన బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసేమమ్మ బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, కోటీశ్వరులైనా గాని నిరుపేదలైనా గాని, గోరంతా పూజలు చేస్తే కొండంతా మురిసే తల్లి బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు, కన్న తల్లివి నీవన్నావు కష్టాలింకా లేవన్నావు, కొండంతా అండగా నిలిచి మా తల్లి నీవేనమ్మా బంగారు బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. బంగారు తల్లివి నీవమ్మా శ్రీ కనకదుర్గ అందాల తల్లివి నీవమ్మా. మా అందాల తల్లివి నీవమ్మా.